నీకు ఏం చేయాలో ఏమీ తోచకపోతే ఒక్కటి చేయి, మోకరించాడు. ఏం చేయను ప్రభా? If you have no clue, ఏం చేయాలో అర్థం అవట్లేదండి. కొన్నిసార్లు అందరూ మన చుట్టూ మంచిగా ఉన్నట్లుంటారు, వారి ఉద్దేశాలు ఏంటో మనకు తెలియదు. కొన్నిసార్లు జీవితంలో చాలా ప్రాముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఏం చేయాలో అర్థం కాదు. ముందుకు వెళ్ళాలా, వెనక్కి వెళ్ళాలా, లెఫ్ట్ వెళ్ళాలా, రైట్ వెళ్ళాలా, we don't have a clue. ఏది చేసినా ఏదన్నా చిన్న తేడా అయిందంటే చాలా పెద్ద నష్టం చవి చూడాల్సి వస్తుందండి. ఏం చేయాలి, ఏం చేయాలో తోచకపోతే ఆలోచనకర్త అయిన దేవుని దగ్గరికి వెళ్ళు, గో స్ట్రైట్, మోకాళ్ళ మీదకి వెళ్ళిపో. అందుకే ఒక దైవజనుడు అంటాడు, the shortest distance between the problem and the solution is the distance between your knees and floor అని. సమస్యకు సమస్య యొక్క పరిష్కారానికి మధ్యలో ఎంత దూరం అంటే అంట మన మోకాళ్ళకి నేలకి మధ్యలో ఉన్నంత దూరం అంటే ఎంత దూరం అండి? ఆరు అడుగులోళ్ళు ఉన్నా కూడా చిన్న చిన్న డిస్టెన్సే కదా. So easy, you can do it anywhere any time. మోకాలు వేయడం ఇలా ఉండి ఇక్కడ కూడా వేయచ్చు. ఎలాంటి సమయంలో అయినా నువ్వు మోకాళ్ళు వేసి ప్రార్థన చేయొచ్చు. నీకు ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో నువ్వు చేయాల్సింది ఒకటే, మోకరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయని. ప్రార్థనకు దేవుడు జవాబు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. దావీదు చేసిన రెండవ పని, he enquired in the presence of God. దేవుని సన్నిధిలో దేవుని యొక్క ఆలోచన కొరకు విచారణ చేశాడు. అప్పుడు దేవుడు దావీదుకు చెప్పిన మాట ఏంటంటే, దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు, నువ్వు ముందుకు వెళ్ళు, నీ వారిని నువ్వు దక్కించుకుంటావు. ఎనిమిదో వచనం, నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారిని అందరినీ దక్కించుకుందువని సెలవిచ్చాను. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొన్నిసార్లు మన పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, దేవుణ్ణి అడిగి లేసి వెళ్ళిపోతాం ప్రార్థనలో. అర్థమైందండి? ప్రశ్న అడిగితే జవాబు కొరకు వెయిట్ చేయాలా? దేవుణ్ణి అడుగుతాం, దేవా నేను ఏం చేయాలని. ఆయన జవాబు వచ్చే వరకు వెయిట్ చేయం, లేసి వెళ్ళిపోతూ ఉంటాం. అంటే ఏంటి, అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసావు, మరి జవాబు కూడా పొందాలి కదా. ప్రార్థనలో కనిపెట్టడం కూడా ఒక ప్రాముఖ్యమైన భాగం అండి. To wait silently upon the Lord. నువ్వు చెప్పాల్సినవన్నీ చెప్పు, అడగాల్సినవన్నీ అడుగు, కానీ ఎదురు చూడు, మౌనంగా ఎదురు చూడు. ప్రభా ఏం మాట్లాడతావు, ఒక మాట ఇవ్వు, ఒక వాగ్దానం ఇవ్వు, ఒక కార్యము, ఒక సూచన ఇవ్వు నాకు. Wait upon the Lord. దావీదు అడిగాడు, దేవుడు అన్నాడు, నీవు నీ వారిని అందరినీ దక్కించుకుంటావంట. కొంతమందిని కోల్పోతావయ్యా, కొంతమంది మాత్రమే తిరిగి వస్తారని చెప్పలేదండి దేవుడు. God said you will Receive everything you have lost. I will restore everything that you have lost. నువ్వు కోల్పోయినవన్నీ పొందుకుంటావంటే అవన్నీ చదవడానికి సమయం లేదు, కానీ పద్దెనిమిదో వచనం, ఇలాగున దావీదు అమాలేకీయులు దోచుకొని పోయిన దానంతటిని తిరిగి తెచ్చుకొనెను. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. We know what we have lost in life. మన జీవితంలో కూడా కొన్ని మనం కోల్పోయామండి. గతంలో కొన్ని మన దగ్గర ఉన్నాయి, అవి ఇప్పుడు మన దగ్గర లేవు. మనం ఏమనుకుంటా ఉంటామంటే పోయాయి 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 అని బాధపడతా ఉంటాం. అది ఉండేదండి, అది పోయిందండి, ఇది ఉండేదండి, ఇది పోయిందండి, ఆనందం ఉండేదండి పోయిందండి, ఐక్యత ఉండేదండి పోయిందండి, ప్రేమ ఉండేదండి పోయిందండి, ఆరోగ్యం ఉండేదండి పోయిందండి, డబ్బులు ఉండేవండి పోయింద పోయాయండి, ఉద్యోగం ఉండేదండి పోయిందండి, ప్రార్థన జీవితం ఉండేదండి ఇప్పుడు లేదండి. చాలాసార్లు మనం లేదు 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 పోయింది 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 పోయిందని ఆలోచించుకుంటూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. వచ్చిన వారందరికీ చెప్పుకుంటూ ఉంటాం ఏమని, ఒకప్పుడండి బాగా ఫ్యామిలీ ప్రేయర్ ఉండేదండి, ఇప్పుడు లేదండి, పోయింది. కరెక్టే, పోయిన దాని గురించి చెప్తున్నాం, బాధపడుతున్నాం. ఒకప్పుడు మంచిగా బ్రతికామండి, ఇప్పుడు ఏమీ లేదండి, ఇలా ఉందండి జీవితం. Okay, you have lost certain things in life. ఒకప్పుడు కుటుంబాల్లో చాలా సంతోషం ఉండేదండి, ఇప్పుడు ఏమీ లేదండి, అందరూ పెదవి విరుచుకొని ఉంటున్నారండి. ఒకరిని చూస్తే ఒకరికి చిన్న చిరునవ్వు కూడా రావట్లేదండి, ఆనందం పోయిందండి. Okay fine, you have lost certain things, కొన్ని కోల్పోయాము. కానీ ఈ ఉపవాస ప్రార్థనకు మనం ఎందుకు వచ్చాం తెలుసా? కోల్పోయినవన్నీ తిరిగి దక్కించడానికి, తిరిగి ఇవ్వడానికి దేవుని పాదాల వద్దకు వచ్చాం. నమ్మిన వారు స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. If you can believe, నువ్వు నమ్మగలిగితే నువ్వేమి కోల్పోయావో అవన్నీ దేవుడు నీకు తిరిగి దయచేస్తాడు. నమ్మితే ఆమెన్ చెప్దాం, ఆమెన్.